హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడదాం అన్నమాట. ఏందో టాపిక్ అంటే, ఈ రోజున కొంతమంది బిగ్ బాస్ సెలబ్రిటీస్ అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఒక గ్యాంబ్లింగ్ ఒక టైప్ ఆఫ్ గ్యాంబ్లింగ్ యాప్స్ని వాళ్ళు ప్రమోట్ చేశారని అరెస్ట్ చేయడం, అరెస్ట్ వారెంట్స్ అయితే వాళ్ళకి పంపించడం జరిగిందనమాట. సో ఏంటి ఆ యాప్స్ యాప్స్ ప్రమోట్ చేస్తే అరెస్ట్ అయినా అరెస్ట్ వారెంట్లు పంపిస్తారా అంటే అది ఒక్కొక్క స్టేట్ అండ్ కంట్రీ ఒక చట్టాల బట్టి ఉందన్నమాట. ఆంధ్ర తెలంగాణలో చూసుకుంటే మనకు ఎటువంటి టైప్ ఆఫ్ గ్యాంబ్లింగ్ యాప్స్ కూడా యూత్ యూస్ చేసుకోవడానికి కానీ ప్రమోట్ చేయడానికి కానీ గవర్నమెంట్ పర్మిషన్ లేదనమాట. సో ఇదే వేరే వాళ్ళ రాష్ట్రానికి వెళ్ళి వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. అదే అనమాట మన జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఇంతకుముందు ఉన్న పాలకులు కూడా చంద్రబాబు నాయుడు అండ్ టీఆర్ఎస్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ కూడా వీళ్ళు బ్యాన్ చేయడం అయితే జరిగిందనమాట. సో అది ఒక మంచి నిర్ణయం అనమాట. సో గ్యాంబ్లింగ్ యాప్స్ అంటే ఏంది, గ్యాంబ్లింగ్ అంటే తెలియని వాళ్ళ కోసం అయితే ఒక చిన్న డెప్త్గా చెప్పుకుందాం అనమాట. సో గ్యాంబ్లింగ్ అంటే ఏమీ లేదు, మెయిన్గా ఏంటంటే ఒక వంద రూపాయలు నేను ఒక యాప్లో ఇన్ పెడితే లేదా మూడు వందలు ఇన్వెస్ట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాంట్లో కొన్ని గేమ్స్ ఉంటాయన్నమాట. సో ఆ గేమ్స్ ఆడడం వల్ల మీరు మనీని అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. లేదా ఒక క్రికెట్ గేమ్స్ జరుగుతుంటాయి, లేదా వాలీబాల్ గేమ్స్ జరుగుతుంటాయి, దేశంలో ఎన్నో మ్యాచెస్ జరుగుతుంటాయి. సో వీళ్ళు గెలుస్తారని మనం ఇంత అమౌంట్ బెట్ చేస్తే అంత అమౌంట్ని మనము గెస్ చేసినందుకు గాను టాప్ ఎవరైతే ఫాస్ట్గా గెస్ చేస్తారో వాళ్ళకి ఇంత అమౌంట్, వాళ్ళకి ఇంత అమౌంట్ ఆఫ్ రాజు అలా సెగ్రిగేట్ అయ్యి చూపిస్తుంది అనమాట. మెయిన్గా ఇండియాలో ఎక్కువ యూస్ చేసే గ్యాంబ్లింగ్ యాప్ ఏదంటే Dream Eleven. So Dream Eleven ఏంటంటే దానికి ఐపీఎల్లో యాడ్స్ కూడా వస్తాయి. సో డ్రీమ్ లెవెన్ ఆంధ్రాలో తెలంగాణలో బ్యాన్, ఎవరు యూజ్ చేయకూడదు. బట్ మిగతా రాష్ట్రాల్లో అన్నింటిలో కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో అలాంటి కొన్ని టైప్ ఆఫ్ ఇల్లీగల్ అలాంటి యాప్స్ ప్రమోట్ చేసినా వీళ్ళ మీద అంత ఇదిగా ఉండేదన్నమాట. ఏవైతే ఫారెన్ కొన్ని ఫారెన్ కంట్రీస్ ఉంటాయి, సో వాళ్ళ మెయిన్ థీమ్ ఇదేనమాట. సో ఇలాంటి గ్యాంబ్లింగ్ యాప్స్ ద్వారా వాళ్ళు మనీని ఈజీగా సంపాదించుకుంటారు. సేమ్ మన యూత్ కూడా అంతే కదా, ఒక ఈజీ మనీ కోసం ఎక్కువ తాపలాడుతూ ఉంటారు. సో అలాంటి యూత్ని టార్గెట్ చేయడమే వాళ్ళ లక్షణం. సో వాళ్ళకి ఈజీగా ఎలా కనెక్ట్ కావాలి, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకుంటే మనకు ఈజీగా కనెక్ట్ చేయొచ్చు, వాళ్ళని బానిసలు చేయొచ్చు అని వాళ్ళు వేసిన ప్లాన్ అనమాట. సో అలాంటి ప్లాన్లో ఈ కొంతమంది సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డబ్బులకు ఆశపడి ఇదంతా చేయడం అయితే జరిగింది. ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళకి ఈ గ్యాంబ్లింగ్ యాప్స్ గురించి ఏమీ తెలియదంట. పేర్లే అయితే అందరూ చెప్తున్నారు కాబట్టి మనం కూడా చెప్పుకోవచ్చు. విష్ణుప్రియ, టేస్టీ తేజ, రీతు వర్మ, ఇంకా harshasai, ఇంకా చిన్న చిన్న యూట్యూబర్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారన్నమాట. వీళ్ళందరికీ కూడా ఎఫ్ఐఆర్స్ నమోదు చేసి వాళ్ళకి నోటీస్ కూడా పంపించడం జరిగింది. సో వాళ్ళ తరపున శేఖర్ బాషా అయితే వాళ్ళ ఇలా మీడియాకి ఇచ్చిన రిపోర్ట్లో ఏదైతే చెప్పారనమాట. సో వాళ్ళకి తెలియకుండా జరిగింది, తెలిసి చేసింది ఏదైతే కాదు, ఏది వాళ్ళకి తెలియకుండా జరిగిందనమాట. సో ఒక యాప్, గ్యాంబ్లింగ్ యాప్ ప్రమోట్ చేయమంటే అంత తెలివిగా కోకోకుండా ప్రోడక్ట్ ఏంటి, నేనేమి ఇస్తున్నాను, అవన్నీ ఏం చూ రివ్యూ చేసుకోరా? ఒక రివ్యూ టీం కూడా ఉండదా వీళ్ళ దగ్గర? Number one and number two ఏంటంటే, సో ఏంటి ప్రమోట్ చేసినాం, ఎప్పుడు ప్రమోట్ చేసినాం, ఎలాంటి యాప్స్ మీద ప్రమోట్ చేసినామని తెలిసి కూడా ఇన్ని రోజులు, ఇది జరిగి కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. So one and half year నుంచి వాళ్ళు ఎప్పుడు కూడా రివ్యూ చేసుకోలేదా? రివ్యూ చేసుకొని మళ్ళీ తిరిగా పో రీపోస్ట్ కానీ ఏదైనా కానీ చిన్నది అవేర్నెస్ కోసం పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టలేదు? సో దొరికినంత వరకు దొరికిన తర్వాత నిన్న మొన్న పోస్ట్ అయితే చేయడం జరుగుతుందనమాట. సో చూద్దాం, ఎలాంటి వాళ్ళని కూడా పెద్ద శిక్షలు ఏం పడకపోవచ్చు, పడచ్చు. ఆడే వాళ్ళది ఎంత తప్పు ఉందో, ఇట్లా ప్రమోట్ చేసే వాళ్ళది అంత పెద్ద అంతకన్నా పెద్ద తప్పు ఉంటుంది అనమాట. సో చూద్దాం ఇలా. ఇది ప్రస్తుతానికైతే naaanveshana అండ్ యువ సామ్రాట్ వీళ్ళు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరు స్టార్ట్ చేసినా ఒక గుడ్ వర్క్ అనమాట, ఇలా గ్యాంబ్లింగ్ యాప్ని స్టాప్ చేయడం, కిల్ బెట్టింగ్, స్టాప్ బెట్టింగ్ అని ఏదైతే చేస్తున్నారో వాళ్ళది హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.